నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు వచ్చేది అంతా కూడా marriage సీజన్. సో జాతకాలు చూసుకునేటప్పుడు ఎలా చూసుకోమంటారు? అసలు జాతకాలు కలవకపోయినా, వాళ్ళ పేర్లు కలవకపోయినా, ఏదో డబ్బున్న అబ్బాయి అని, ఆస్తిపరుడని, డబ్బు సంపద ఐశ్వర్యం ఉందని, లేకపోతే పేరు మార్చో చేసేసుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఆ బంధాన్ని కలిపేయాలి అని చూస్తారు.
అవును
సో ముప్పై ఆరు పాయింట్లలో పద్దెనిమిది పాయింట్లు కలిసినా కూడా చేసుకోవచ్చు అని అన్నారు మీరు.
అవును
మళ్ళీ ఆ పద్దెనిమిది పాయింట్లు కలిసినా కూడా ఎందుకు బంధాలు అనేవి విడిపోతున్నాయి ఈ మధ్య కాలంలో? ఒక్కసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పద్దెనిమిది పాయింట్లు అనేది బేసిక్ థింగ్. అసలు ఏ పాయింట్లు చూడాలి ఏంటనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా ఒక పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి ఒక నలభై ఏళ్ళ వయసు మధ్యలో ఒక ఫైవ్ టైమ్స్ వస్తుంది వివాహ సమయం అనేది.
ఓకే.
అదేవిధంగా వివాహం చేసుకోకూడని టైం కూడా వస్తుంది ఒక నాలుగైదు సార్లు. అది ఉంటుంది, ఇది ఉంటుంది. ఇక్కడ జరిగే మిస్టేక్ ఏంటంటే కేవలం పాయింట్లు చూసుకుని ముందుకు వెళ్ళిపోవడం ఒక మిస్టేక్ అయితే, రెండవది చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటాం చాలామంది. చూడండి, ఒకే ముహూర్తంలో చాలా వివాహాలు జరిగాయి, కానీ కొంతమంది అందులో కలిసి ఉన్నారు, కొంతమంది ఏమో అదే మరి ముహూర్త బలం ఏమైపోయింది అనుకుంటాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఒక ఎగ్జామ్కి నలభై మంది అటెండ్ అవుతున్నప్పుడు నలభై మందికి ఎగ్జామ్ అయింది కదా, నలభై మందికి ఒకే రకమైన మార్కులు ఎందుకు రాలేదు అంటే ఒకళ్ళు బాగా ప్రిపేర్ అయ్యారు, ఒకళ్ళు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, ఫెయిల్ అవుతాడు.
అవును.
అట్లాగే మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలాగో ఆ యొక్క జీవుడికి, ఆ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి వివాహం చేసుకునే సమయం అనేది ఒకటి ఉంటుంది. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి, ముహూర్తం ప్లస్ పాయింట్స్ కంటే ముందు. రెండవది, వీళ్ళిద్దరి జన్మజాతకాలు కేవలం పాయింట్స్ ఒకటే కాకుండా ఇద్దరి చార్ట్స్లో ఉండేటువంటి మూన్ స్టార్స్ అంటారు. అంటే చంద్రుడు మనసు కారకుడు. ఇప్పుడు కలవాల్సింది ఏంటి, ఎవరికైనా మనసులు కలవాలి.
అవును.
మనసు కలిస్తే ఏమవుతుంది అంటే చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోరు, పెద్ద పెద్ద విషయాల్ని చిన్నగా చూస్తారు. అదే మనసు కలవలేదనుకోండి, చిన్న విషయాన్ని పెద్దగా భూతద్దం పెట్టి చూస్తుంటారు, పెద్ద విషయాలు అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అందుకని మనసులు కలవాలి. రెండవది అట్రాక్షన్ జోన్స్ అంటారు.
ఓకే.
అంటే వీళ్ళ అమ్మాయి జాతకంలో ఉంటే వీనస్ అండ్ మార్స్ ఎక్కడున్నాడు, అబ్బాయి జాతకంలో వీనస్ అండ్ మార్స్ ఎలా ఉన్నాడు, వీళ్ళిద్దరి వీనస్ అండ్ మార్స్ కనెక్టివిటీ బాగుంటే వీళ్ళిద్దరి మధ్యన ఆకర్షణ ఉంటుంది.
ఎక్కడున్నాడు?
స్త్రీ పురుషుల మధ్యన ఆకర్షణ లేకపోతే కూడా కష్టమే. సో అది అలాగే దాని తర్వాత ఆత్మకారకుడు సోల్మేట్స్ అంటూ ఉంటాం.
అట్రాక్షన్ ఉండాలి.
సో సన్ ఎక్కడున్నాడు, సన్ ఉండేటువంటి స్థితి ఏమిటి, వీళ్ళ ఆత్మలు కలవడం, సోల్ నా సోల్మేట్ అంటుంటారు చూసారా, అది సన్ ద్వారా తెలుస్తుంది. మెర్క్యూరీ ద్వారా ఏంటంటే ఇద్దరు మాట్లాడేటువంటి టాపిక్ కనెక్ట్ అవుతుంది. కొంతమంది చూడ మన ఫ్రెండ్స్తో కూడా కొన్ని టాపిక్స్ మాట్లాడలేం, కొంతమంది ఏ టాపిక్ అయినా మాట్లాడగలుగుతాం, ఏదైనా షేర్ చేసుకోగలుగుతాం.
అవును.
అంటే కమ్యూనికేషన్ చేసుకోవడము, షేర్ చేయడం అనేటువంటిది మెర్క్యూరీ బాగుంటేనే వాళ్ళు షేర్ చేసుకోగలుగుతారు, అదర్వైజ్ షేర్ చేసుకోలేరు.
ఓకే.
ఇక అలాగే కర్మకారక ప్లానెట్ అంటే ఇద్దరు చేసే పనులు ఒకరి పనులు ఒకరు నచ్చడం, జీవకారక ప్లానెట్ అంటే ఒకరి ధర్మం ఒకరికి కరెక్ట్ అనిపించడం, అంటే ఈ పని చేస్తుంటే లేదు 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 ఆయన చేసేది కరెక్ట్ అని ఆమెకు అనిపిస్తుంది, లేకపోతే ఆమె చేసేది కరెక్ట్ అని, లేకపోతే కరెక్ట్ అనిపించదు. ఆ రకంగా జీవ కర్మ కాలమోక్ష కారకులు, బుద్ధి కారకుడు, ఇవన్నీ కమ్యూనికేషన్స్ కారకులు వీళ్ళందరూ కలవడం ఒక ఎత్తు అయితే వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు ఏముందని చూడాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, కొంతమంది అంతా బాగుందండి కానీ ఎందుకు మేమంతా బాగానే ఉండేవాళ్ళం కానీ విడిపోయామంటారు.
చూసుకోవాలి.
ఎందుకు అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో జీవిత భాగస్వామితో మ్యారిటల్ లైఫ్ జర్నీ చేసే యోగం లేదు. ఇది అన్నిటికీ వర్తిస్తుంది.
ఓకే.
చూడండి, బాగా ఆరోగ్యంగా ఉండేవాడు సార్ ఏమీ లేదు సడన్గా చచ్చిపోయాడు అంటాం, ఆయుష్ అయిపోయింది అక్కడ.
అవును.
బాగా నడిచేస్తారు ఏమైంది సడన్గా తీసామండి అంటాం, అక్కడ ఆ ఇన్కమ్ ఆగిపోయే టైం నడిచింది. అలాగే ప్రతి జాతకానికి కూడా వాళ్ళకి మ్యారిటల్ లైఫ్ విడిపోయే యోగాలు ఉంటాయి, లేదా రెండు వివాహాలు జరిగే యోగం ఉంటుంది. కొన్నిసార్లు అంతా బాగున్నామండి సడన్గా భార్య చనిపోతుంది, భార్య భర్త సడన్ డెత్ అవుతుంది. వాళ్ళకి మ్యారిటల్ లైఫ్ ఏమైపోయింది అక్కడ అంటే అక్కడ జీవిత భాగస్వామి డెత్ యోగం ఉంటుంది, దాన్ని సెకండ్ హౌస్లో చూస్తాం. లేదు రెండు వివాహాల యోగం ఉంది, దాన్ని ట్వెల్త్ హౌస్లో చూస్తాం. ట్వెల్త్ హౌస్ ఎలా ఉంది దాన్ని బట్టి వాళ్ళ వివాహ జీవితం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వీనస్ కనెక్టివిటీ ఉందనుకోండి, హ్యాపీగా ఉంటుంది వాళ్ళ మ్యారిటల్ లైఫ్. అలా కాదు మెర్క్యూరీ కనెక్టివిటీ ఉంది, కొంచెం dual marriage, Mercury or Jupiter. Sun ఉన్నాడు కానీ నీచబడ్డ సన్, ఈగో క్లాషెస్ వస్తాయి. కుజుడు ఉన్నాడు, బాగా మాటి మాటి గొడవలు వస్తుంది. అలా కాకుండా కుజబుధులు ఉన్నారు, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అవుతాయి. కుజశని ఉంది, మ్యాన్ హ్యాండ్లింగ్ జరుగుతూ ఉంటుంది. ఓన్లీ సాటర్న్ వచ్చింది ట్వెల్త్ హౌస్ కనెక్టివిటీలో, అంటే పన్నెండవ స్థానంలో ఉండడం అని కాదు, పన్నెండవ అధిపతి పూర్తిగా దాని ఫలితాలు ఇస్తుంటాడు, శని ఫలితాలు ఇస్తుంటాడు. అప్పుడేంటి వివాహం అయినప్పటి నుంచి హెల్త్ బాగాలేదండి అంటూ ఉంటారు.
ఓకే.
వివాహం అయినప్పటి నుంచి అన్ని అపోహలు వచ్చాయి, లేకపోతే అనారోగ్యమైంది అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో టూ మ్యారేజ్ యోగం ఉన్నా ఇలా ఏదైతే అది యాక్టివ్ అవుతుందో అది వాళ్ళకి దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే, వివాహ జీవితం విషయంలో ఈ కాంబినేషన్ ఉంది, సో అందుకని ఈ యొక్క విషయాల్లో ఈ జాగ్రత్తలు తీసుకోవాలని. వాళ్ళ వివాహానికి ముందే పురుషుడైతేనేమో అర్క వివాహము అంటారు, అర్క వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి.
ఓకే.
అదే స్త్రీమూర్తి అయితే కుంభ వివాహము అంటారు. అది శాస్త్రోక్తంగా శాస్త్రబద్ధంగా ఉంది.
అంటే ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి.
అంటే వాళ్ళకి రెండు వివాహాల యోగం ఫస్ట్ కరెక్ట్ అయి, కానీ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఈ దోష ప్రక్రియ రెండు గంటల్లో అయిపోతుంది, రెండు మూడు గంటల్లో చేసేస్తారు.
అవును.
కానీ అలా కాకుండా వివాహం చేసుకొని ఆ వివాహం చేసుకున్నటువంటి విషయం వల్ల వాళ్ళిద్దరూ విడిపోయి కోర్టు కేసులు అయ్యి పోలీస్ స్టేషన్లు వెళ్ళి రెండు మూడు సంవత్సరాలు కోర్టు కేసు నడిచి దాని తర్వాత విడిపోయి ఇంకో వివాహం చేసుకోవడం బెటరా, చిన్న ప్రక్రియ రెండు మూడు గంటల్లో ఈ ప్రక్రియ చేయించుకొని చేసుకోవడం బెటరా?
ప్రక్రియ చేపించుకోవడమే బెటర్.
ఏది దోషం ఉన్న వాళ్ళకి అందరికీ కాదు. చాలామంది తెలియక ఏమనుకుంటారు, ఇది వివాహం అవ్వడానికి అనుకుంటారు. ఆ ప్రక్రియ వివాహం అవ్వడానికి కాదు. వివాహం అవ్వట్లేదంటే that is different case. అది వాళ్ళకి సప్తమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, సిక్స్త్ హౌస్ మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా, వ్యతిరేకించే మహాదశలు నడవడం వల్ల వీళ్ళకి అవ్వట్లేదా చూసుకుని దాన్ని రెమెడీ చేసుకుంటాం.
ఓకే.
బట్ ఇక్కడ నేనేమంటానంటే ఎప్పుడు కూడా కరెక్ట్ టైంలో చేసుకోవడమే కరెక్ట్. కరెక్ట్ టైంలో చేసుకోకుండా ఇబ్బంది పడడం అయితే కరెక్ట్ కాదుగా. కాబట్టి ఈ పర్టికులర్ ఈ అంశాలు చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే యాక్సెప్టెన్సీ అని ఉంటుంది. అంటే వివాహ జీవితం ఎలా ఉందనేది, ఎలా ఉంటుందనే దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి.
ఓకే.
వివాహ జీవిత భాగస్వామికి ఏం కావాలో నువ్వు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలగాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ ఎలా తయారైందంటే మనం దేన్ని కూడా అంటే ముందు నుంచే అనుమానంగా అడుగు పెడుతున్నాం, మనది అనే ఓన్ చేసుకోవట్లే. అమ్మాయి ఎంత సంపాదిస్తుంది, తను కూడా జాబ్ చేస్తే నేను లోన్లు కట్టుకుంటా, లేకపోతే అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడు, సొంత ఇల్లు ఉందా లేదా, కారు ఉందా లేదా, ఈ ఆలోచనలు వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. కానీ ఎంతసేపు రాజకీయాలు ఏం ఆడాలి, ఇప్పుడు అమ్మాయి వస్తే నేను ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలి, అబ్బాయిని అత్తగా అత్తగారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అల్లుడిని ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే నువ్వు ఎంతసేపు కంట్రోల్లో పెట్టుకునేటువంటి దీంట్లోనే ఆలోచిస్తున్నావు. కానీ ఒక విషయాన్ని ఎలా చూడాలి, ఎలా చే ఒక మనిషితో ఎలా అనుబంధాలు పెంచుకోవాలి, వాళ్ళ వాళ్ళ మనుషులు వచ్చి మనం ఎట్లా ప్రవర్తించాలి అంటే మర్యాద ఇవ్వడం కానీ మనం ప్రేమ చూపించడం కానీ ఇవి పూర్తిగా తగ్గిపోయాయి సొసైటీలో.
అవును.
ఎంతసేపు మనం గేమ్ ఏం ఆడదాం, ఎట్లా మాట్లాడదాం, ఎట్లా కించపరుద్దాం, ఈ థాట్ ప్రాసెస్ పెరగడం వల్లే అవతల మనిషికి ఈర్ష్య ద్వేషాలు పెరిగి ఒకరినొకరు చంపుకునే దాకా కూడా వస్తుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విడాకులు పెరగడానికి కూడా కారణం, ఒక ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకున్న తర్వాత ఏ మనిషి కూడా అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకోవడానికి ఇష్టపడట్లే, దాన్ని అక్కడ క్లోజ్ చేసేద్దాం, విడిపోదాం, విడిపోతే అయిపోద్ది ఆ సమస్య, ఎందుకు నేను కూర్చొని ఎందుకు మాట్లాడాలి, అది వాళ్ళకి రావాలి ఫస్ట్.
అవును.
మనం చిన్నప్పటి నుంచి కూడా ఏ సమస్యనైనా కూర్చొని మాట్లాడుకోవచ్చు, సమస్యలు అందరికీ ఉంటాయి.
అవును.
సరే ఇక్కడ నువ్వు విడాకులు అయిపోయింది, ఇంకో వివాహం చేసుకుంటావు, ఏం పర్ఫెక్ట్ పర్సన్ వస్తాడని నీకు ఐడియా ఉందా?
సమస్యలు వస్తాయి కదా అక్కడైనా.
వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది, ఎందుకు ఈ మర్డర్ కేసెస్ కానీ లేకపోతే చంపేయడాలు కానీ పెరుగుతున్నాయంటే because of మనిషికి ఓపిక ఉండట్లేదు. ఏంటి కూర్చొని మాట్లాడేది, చంపేస్తే అయిపోద్ది కదా, ఏంటి కూర్చొని మాట్లాడేది, విడాకులు ఇచ్చేస్తే అయిపోతుంది కదా అనే ఆలోచన ఇది పెరుగుతుంది. భార్యాభర్తలు అనే కాదు, ఎవరికో ఏదో పగ ఉంది వాడు చంపేస్తాడు అంటే ఏంటి, సమస్యని పూర్తిగా తీసేద్దాం.
అవును.
కానీ వాడు దొరికిపోతాడు, దాని తర్వాత వాడు జైలు పాలవుతాడు, చాలా సమస్య వస్తుందని అంచనా వేయట్లేదు.
తర్వాత ఇవి ఆలోచించట్లేదు ఎవరు.
సరే, దొరికినా దొరకకపోయినా అది ఫస్ట్ అయితే ఒక మనిషి ప్రాణం తీయడం నేరం కదా. ఇవి తెలుసుకోక, ఓన్ చేసుకోలేక, సరైన వివాహ జీవితం అసలు జాతక చక్రంలో ఏముందో చూసుకోకుండా రాంగ్ స్టెప్స్ వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో మీరు ఎప్పుడైనా సరే వివాహ సంబంధించిన విషయాలు చూసుకోవాలి.
తప్పకుండా గురుగారు, ఇప్పుడు వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి జాతకాలు ఎలా చూసుకోవాలి అని మన ప్రేక్షకులకు ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
యా యా శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.